నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. తిరుమలలో టోకెన్ల దోపిడీ, శ్రీవారి మెట్టు మార్గంలో ఆటోలు, జీపు డ్రైవర్లు దందా. టైం స్లాట్ టోకెన్లు తీస్తామంటూ భక్తులను నిలువు దోపిడీ చేస్తున్న దళారులు. ఉదయం ఆరు గంటలకు గేట్లు తెరవగానే ముందుగా ఆటో, జీపు డ్రైవర్లను పంపిస్తున్న టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది. టీటీడీ సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకోవడంతో భక్తుల ఆగ్రహం. తిరుమలలో జీప్ డ్రైవర్లు, దళారులు మూడు పూలు ఆరు కాయలుగా శ్రీవారి దర్శనం. అధికారులపై భక్తులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.